ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ మధ్య నాకు రెండు మూడు కామెంట్లు వస్తున్నాయి. అవి ఏంటి అంటే చెప్పనా? అన్నా నీకు డబ్బులు పడ్డాయా? అన్నా యూట్యూబ్ నుంచి మనీ ఎంత వస్తుంది? అన్నా నీకు ఎంత మనీ ఇప్పటివరకు ఎర్న్ చేసినావు? ఎంత మనీ వస్తుందని కామెంట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఈ వీడియో లాస్ట్లో కానీ నీకు అన్నీ క్లియర్గా చెప్తాను. ఎంత మనీ వస్తుంది, ఎంత వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది మీకు క్లారిటీగా చెప్తానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఒక ఫోర్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు, ఖచ్చితంగా చూడండి, నేను క్లారిటీ చెప్తాను. అన్న నేను ఒక వీడియో స్థాపించి NANDIPATI vari ONGOLE bulls FARMER స్థాపించి దగ్గర దగ్గర టూ ఇయర్స్ కావస్తుంది. టూ ఇయర్స్ నుంచి పద్ పద్నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సంతోషమే, దాన్ని నేను కాదంటలేను. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయిపోయింది, అంటే నాలుగు వేల గంటలు కూడా కంప్లీట్ చేసుకున్నాను. మానిటేషన్కి అప్లై చేశాను, వినండి మంచిగా చేశాను. చేసినాక మానిటేషన్ ఏమైంది, యాక్సెన్స్ అంటే అది ఉంటాయి, కొన్ని ఉంటాయి యాడ్సెన్స్ ఉంటాయి, అకౌంట్ ఉంటాయి, అవి అవి మనకు వచ్చేసినాయి. ఇంకొకటి verification date date of birth బయట ఫామ్ కూడా ఓకే అయిపోయింది. లాస్ట్ ఉండేది మానిటేషన్, అదొక్కటే ఉంటుంది. ఇంకా అన్నీ మూ మూడు స్టెప్పులు ఉంటాయి, రెండు స్టెప్పులు కంప్లీట్ అయిపోయినాయి, ఒక్క స్టెప్ మిగిలిపోయింది, అదే మానిటేషన్. ఆ మానిటేషన్ ఏమైందంటే నాకు ఫస్ట్ సారి ఫెయిల్ అయింది. ఏమైంది, violation of the YouTube monetization policy అని వచ్చింది. అంటే నా దాంట్లో వైలేషన్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, నా నా దాంట్లో కొన్ని ఎద్దుల ఎనిమల్స్ ఉన్నాయి. ఎలాంటి ఎద్దులు చూడండి, మన ఎద్దులు ఉన్నాయా, వాటిని ఇసుక బండి తోలుతూ తీసిన వీడియోస్ మన దగ్గర ఉన్నాయి. అవి అప్లోడ్ చేసిన, వాటిని వైలెన్స్, వాటిని కర్రతో ఇట్లా కొట్టడం ఇలాంటివి చేయటం దాంట్లో ఉన్నాయి. మంచిగా చూడండి మన ఎద్దులు ఉండడం ఏంటంటే అలాంటి నేను అప్పుడు నాకు గైడ్లైన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు నాకు. ఇప్పుడు మనకి బయోడేటా ఫామ్ కల్లా ఫిలప్ చేసిన యాడ్సెన్స్ ఓకే అయింది మనకి. నెక్స్ట్ మానిటేషన్ అది కూడా ఓకే అయింది అనుకుని అనుకొని నాకు ఇలాంటి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు నాకు ఎవరు లేరు అప్పుడు, ఎవరు లేరు, నాకు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. మనంతా మన సొంత క్రియేటర్ అంతే. మనం ఇంకో విషయం చెప్పను మీకు, ఎడిట్ చేయను నేను, ఓన్లీ దాన్ని తీసుకుంటా, దాంట్లో పెడతా, దాంట్లో నేమ్ రాస్తా, అది దేని గురించి పెడతాం అనేది క్లారిటీగా ఫిలప్ చేసి పెడతా. ఎడిట్ చేసి కీన్ మాస్టర్లకి దాంట్లోకి దీంట్లోకి మనకి అన్నీ తెలియవు మనకి, అదొకటి. అది మధ్యలో సగం ఆపొద్దు, అర్థం కాదు మరి ఎవరికి. అప్లై చేసిన రిజెక్ట్ అయింది.
YouTube monetization violation of the policy అని వచ్చింది. మళ్ళీ అపీల్ చేసిన, మళ్ళీ పోయింది. అరే ఇలా పోతుంది ఏంటి అని మళ్ళీ ఇంతమందికి వచ్చినామని మళ్ళీ వెరైటీగా మళ్ళీ నా వైలెన్స్ సంబంధించిన మళ్ళీ నాకు వన్ మంత్ వచ్చింది గ్యాప్. వన్ మంత్లో అంటే వన్ మంత్లో దాన్ని అన్నీ క్లియర్ చేయాలి. మళ్ళీ నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళని ఇంకా ఇంకో నాకు కొన్ని కొన్ని వీడియోలు ఉంటే డిలీట్ చేసిన. డిలీట్ చేసాక మళ్ళీ వన్ మంత్ అయిన తర్వాతకి మళ్ళీ అపీల్ చేసిన, మళ్ళీ వైలెన్స్ వచ్చింది. అరే ఇలా ఏమున్నాయి వైలెన్స్ వస్తుందని ఆలోచించి ఆలోచించి మళ్ళీ కొన్ని డిలీట్ కొన్ని వీడియోలు డిలీట్ చేసిన. అంటే షార్ట్ వీడియోస్ మొత్తం డిలీట్ చేసిన. దగ్గర నాకు టూ కే షార్ట్స్ ఉండే నాకు, అంటే రెండు వేల షార్ట్ ఉన్న దాంట్లో అవి డిలీట్ చేసిన. అరే ఏంది మిస్టేక్ అని చూస్తాను, మళ్ళీ డిలీట్ చేసినాక ఇది కాలేదు. మళ్ళా అపీల్ చేసిన, అపీల్ వేస్టింగ్ అది, వైలెన్స్ వచ్చాక అపీల్ వేస్టింగ్ అది. నెక్స్ట్ నెక్స్ట్ టైం ఏమంటే మళ్ళీ మళ్ళీ త్రీ మంత్స్ ఆగిన, అంటే మూడు నెలలు తొంభై రోజులు ఆగిన. తొంభై రోజుల తర్వాత మళ్ళీ రీఅప్లై వచ్చింది. రీఅప్లై మళ్ళీ నొక్కిన, మళ్ళీ అన్నీ డిలీట్ క్లియర్ చేసి రెండు వేల డిలీట్ నుంచి అలా దగ్గర దగ్గర పదిహేను వందల వీడియోలు డిలీట్ చేసిన, ఓన్లీ ఐదు వందలు ఉంచిన. రీఅప్లై నొక్కిన త్రీ మంత్స్ తర్వాతకి తొంభై రోజుల తర్వాతకి మళ్ళీ పోయింది అది, రీఅప్లై ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఇదే వైలేషన్ వచ్చింది. అరే ఇటు ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుందని మళ్ళీ ఆగిన. మళ్ళీ తర్వాతకి ఎందుకు ఇట్టు వస్తుంది అని మెంటల్ వేసి అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ గైడెన్స్ ఇచ్చేవారు మనకు ఎవరు లేరు, ఇక్కడ చేస్తే విలేజ్లో కూడా తెలిసిన ఎవరు లేరు. యూట్యూబ్ నుంచి నాకు తెలియదు బాగా. మళ్ళీ ఇంతమందికి వచ్చిన కానీ మళ్ళీ సర్లే మనం ఇంకా కొన్ని చేయాలి. మళ్ళీ రియా అపీల్ చేస్తే అపీల్ కూడా ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ తర్వాతకి మళ్ళీ త్రీ మంత్స్ వచ్చింది మళ్ళీ నాకు, మళ్ళీ మళ్ళీ తొంభై రోజులు తొంభై రోజులు మళ్ళీ నొక్కిన, నొక్కలే మళ్ళీ క్లియర్ చేసి అరవై వీడియోలు ఉంచిన, ఓన్లీ అరవై వీడియోలు మాత్రమే ఉంచిన ఐదు వందల నుంచి అటు నొక్కిన. అది మూడు నెలలు అది వేలే వేస్ట్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది అని మళ్ళీ ఆగిన, అపీల్ చేస్తే కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి ఎనిమిదికి ఉంది. మళ్ళా మూడు రెండు సార్లు రెండు మూడు అంటే ఆరు ఆరు నెలలు అంటే ఆరు నెలలు వేస్ట్కి పోయింది. అవతల ఒక రెండు నెలలు వేస్ట్కి పోయింది. ఆరు ఏడు ఎనిమిది నెలలు వేస్ట్కి పోయింది సంవత్సరం రెండు సంవత్సరాల లోపల అది మిస్ అయింది. అరే ఎందుకు ఇలా మిస్ అయింది అనుకొని ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తూ ఉంటున్నా. ఈసారి అట్ట చేయను, గైడ్ లైన్స్ అంటే వేరే వాళ్ళని తెలుసుకుంటా, యూట్యూబ్కి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళను వాళ్ళతో ఎంక్వైరీ చేసి మనలో ఉన్న తప్పు ఏంది, మనలో మిస్టేక్ ఏందని మళ్ళీ రిక మళ్ళీ అన్నిటిని చేసి మన వైలేషన్ ఎందుకు వస్తుంది, మనలో మిస్టేక్ ఏంటి, మనం చేసిన తప్పు ఏంటి అని క్లారిటీగా అన్ని వీడియోలు ఎడిట్ చేసి మంచిగా చూసి మానిటేషన్కి అప్లై చేద్దాం. ఓకే, ఇంకా నాకు డబ్బులు రావట్లేవు.
అది దాని నుంచి ఇంకొకటి నాకు రెండో ఛానల్ కూడా ఉంది, నందిపాటి రైతు బిడ్డ కసి, అది కూడా మనీ రావట్లే ఇంకా. ఓన్లీ పదకొండు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాచ్ అవర్ అయిపోయింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దాన్ని అది ఎలిజిబుల్ కాదు. సేమ్ ఇదే ఇదే పాలసీ వస్తుంది నాకు, YouTube violation of the policy, అంటే యూట్యూబ్ విరుద్ధంగా మీరు వీడియో చేస్తున్నారు అనేది నాకు వస్తుంది. అదేందో చూద్దాం, ఈసారి పట్టుకుంటాను, దాన్ని ఇరగదీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాగనే మన Nandipati vari ONGOLE bulls FARMER చూస్తుండి, లైక్ చేస్తుండి, షేర్ చేస్తుండి, కామెంట్ చేస్తుండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.